ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ రద్దు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. సమాచార హక్కు చట్టానికి విరుద్ధమన్న సుప్రీం ధర్మాసనం క్విడ్ ప్రోకోకు అవకాశం ఉందని ఉద్ఘాటన. పారదర్శకత పేరుతో తీసుకొచ్చిన మోడీ సర్కార్ ఎలక్టోరల్ బాండ్స్ ఎక్కువగా పొందిన పార్టీ బీజేపీనే. 5 ఏళ్లలో కమలం పార్టీకి 6,564 కోట్ల విరాళాలు వచ్చినాయి. అసలు ఈ 6,564 కోట్లు ఎవడిచ్చిండు, ఎక్కడిచ్చిండు, ఎవరి నుంచి వచ్చినాయి, ఏ లెక్కలు కూడా బయటికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కేవలం పార్టీ ట్రెజరీకి, ఆ పార్టీ అధ్యక్షునికి వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది, కొంతమందికి మాత్రమే, ఇచ్చినోనికి మాత్రమే తెలుస్తుంది. కానీ ప్రపంచానికి సమాచారము ఎట్టి పరిస్థితుల్లో బయటకు రాదు. అంటే ఇది చేయడం వల్ల ఏంది ఉపయోగము? ఇప్పుడు ఎవడన్నా 100 కోట్ల ఓ 200 కోట్ల కంపెనీ అక్రమంగా వాడుతున్నాడు అనుకో. ఇప్పుడు ఇక్కడ ఏ పార్టీ అధికారంలో ఉంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ 200 కోట్ల ప్రాజెక్టుని ఇది అక్రమము. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మనము పార్టీ ఫండ్ కిందనో లేకపోతే లంచాల కిందనో, లంచాల కింద చేయి ఎట్లాగ పోతాయి, కానీ పార్టీ ఫండ్ కింద కూడా ఇవ్వాలి కదా. ఓ 20 కోట్లు, 30 కోట్లు, 10 కోట్లు, 5 కోట్లు ఈ ఎలక్ట్రల్ బాండ్ రూపంలో ఇస్తారనమాట. ఇస్తే అవి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఇచ్చింది మూడో కంటికి తెలియదు, వీళ్ళకు పని అయిపోతుంది, అక్రమైన సక్రమం అవుతుంది అనమాట. ఈ విధమైనటువంటి క్విడ్ ప్రోకో జరిగేటువంటి అవకాశం కనపడతా ఉంది కాబట్టి దాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసి పడేసింది. జవాబుదారితనం, పారదర్శకత, నిజాయితీ ఈ మాటలను చాలా గొప్పగా చెప్పుకుంటారు బీజేపీ నేతలు. సిగ్గుండదు వాళ్ళకు కొంచెమన్నా, ఏముడు అంత ఉతకతన డొల్లా. తమ ప్రియతమ ప్రధాని నేతృత్వంలోని కేంద్రం నిజాయితీని ఎవరు ప్రశ్నించలేరని జబ్బలు జరుచుకుంటారు. కానీ నేడు సుప్రీంకోర్టు ఆ పార్టీకి చెంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చింది. వివాదాస్పద ఎలక్ట్రోలర్ బాండ్ల స్కీమును సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఇష్టానుసారంగా వ్యక్తుల నుంచి, వ్యాపారుల నుంచి విరాళాలు బాండ్ల రూపంలో తీసుకోవడాన్ని తీవ్ర స్థాయిలో తప్పుపట్టింది. ఇది రాజ్యాంగ విరుద్ధమని అత్యున్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. సమాచార హక్కు చట్టాన్ని, ఆదాయ పన్ను చట్టాన్ని ఉల్లంఘించడమేనని పేర్కొంది. విశేషం ఏంటంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఎక్కువగా విరాళాలు పొందింది బీజేపీ పార్టీ. ఒక 2022-23 ఆర్థిక సంవత్సరంలోనే దాదాపు 850 కోట్లు ఎలక్ట్రల్ బాండ్లను అమ్మకాలు జరిగితే వాటిలో 90% అంటే సుమారు 719 కోట్లు బీజేపీ ఖాతాలోకి పోయినాయి. సుప్రీం తీర్పుపై ఓ సామాన్యుడు స్పందిస్తూ ఒక సంవత్సరం పాటు ఎంత డబ్బు బ్యాంకుల్లో ఉండాలి, ఎంత వాడాలి, డైలీ క్యాష్ లిమిట్ ఇంత ఉండాలి అంటూ ఎన్నో ఆర్థిక పరిమితులు బడుగుల పైన పెట్టే ఈ ప్రభుత్వము ఒక రాజకీయ పార్టీకి ఎవరు ఎంత ఇచ్చారో చెప్పకూడదని చట్టం చేయడం ఏంటని ప్రశ్నించాడు. సో మోడీ ప్రభుత్వం ఇలా దొంగచాటున డబ్బులు తీసుకోవడం ద్వారా ఎన్ని ప్రభుత్వాలు తీసుకోవడం ద్వారా ఎన్ని ప్రభుత్వాలను కూల్చిందోనంటూ సోషల్ మీడియా వేదికగా ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. నిజంగానే మరి ఇది వాస్తవం. ఇప్పుడు మనం మన బ్యాంకులో వేసుకోవడానికి ఇప్పుడు నువ్వు పోయి తీసుకుపోయి ఉన్న పలంగా నీ సేవింగ్ అకౌంట్లో 4 లక్షలు వేసుకుంటానంటే చెప్పు, 2 లక్షలు వేసుకోవడానికి కాస్ట్ పడదు, మిగతా పైసలకు కాస్ట్ పడుతుంది అంటాడు. సార్ ఉన్న పలంగా నా దాంట్లో 4 లక్షలు ఉన్నాయి డ్రా చేసుకుంటా అంటే 2 లక్షల వరకు నీకు ఫ్రీగా వస్తుంది, మిగతా 2 లక్షలకు నువ్వు పన్ను కట్టాలి, ఛార్జెస్ పడతాయి అంటాడు. అదే మన డబ్బే, మన పైసలే, మన కథనే.
వాడేమో మనకేమో ఇన్ని రూల్స్ పెడతాడు. మళ్ళీ సంవత్సరానికి నువ్వు ఇంత వేయాలి సేవింగ్ అకౌంట్లో, ఇంతకంటే ఎక్కువ వేస్తే నీకు నువ్వు IT పరిధిలోకి పోతావు, ఇట్లా రకరకాల రూల్స్ ఉంటాయి. కానీ మరి పార్టీలకు ఎందుకు ఉండవు అట్లా? పార్టీ ఎంతైనా తీసుకోవచ్చా? ఎన్ని విధాలుగా తీసుకోవచ్చా? ప్రభుత్వం ఎంతైనా వసూలు చేసుకోవచ్చా? అదే జరిగింది. సో అందుకే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ని స్కీమ్ని రద్దు చేసింది సుప్రీంకోర్టు. అద్భుతమైనటువంటి నిర్ణయం ఇది. నిజంగా ఇలాంటి నిర్ణయాలు ఉంటేనే అప్పుడప్పుడు ప్రజాస్వామ్యం ఉంటుందనేటువంటి నమ్మకం ఉంటుంది.